గత ప్రభుత్వం కుట్రతో కబ్జా చేయాలని ప్రయత్నించిన స్థలంలో అంబేద్కర్ స్మృతివనాన్ని ఏర్పాటు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని మంత్రి merugu nagarjuna, ఎంపీ నందిగం సురేష్ అన్నారు. సామాజిక సంకల్పం ఏపీలో జగన్ నాయకత్వంలోనే సాధ్యమైందని టీడీపీ నేతలు కావాలనే బురద జల్లే ప్రయత్నం చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయంటున్న వైసీపీ నేతలతో నాయకులతో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
సామాజిక సంకల్ప సభకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ ఎత్తున ఏర్పాటు చేసింది. పెద్ద ఎత్తున అంబేద్కర్ స్మృతివనం కూడా నిర్మాణం జరిగినటువంటి సిచ్యువేషన్. ఈరోజు సీఎం జగన్ స్మృతివనాన్ని, అదేవిధంగా అంబేద్కర్ విగ్రహాన్ని ఇనాగ్రేషన్ చేసినటువంటి నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి merugu nagarjuna ఉన్నారు.
మీరు కూడా పెట్టుకున్నావు బాబు.
సార్, ఎలా ఎలా చూడాలి ఇప్పుడు జరిగేటువంటి కార్యక్రమం అంతా కూడా భారీ ఎత్తున నిర్వహిస్తున్నారు, సామాజిక సంకల్పాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
ఇది ఒక గొప్ప కార్యక్రమం, దేశ చరిత్రలోనే ఒక మాన్యుమెంట్. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాభై ఆరు నెలల పరిపాలనలో పరిపాలన చేసిన తీరుకు అద్దం పట్టే విధంగా ఏర్పాటు చేసినటువంటి బృహత్తర కార్యక్రమం. నాలుగు వందల కోట్లు పెట్టి మీరు అంబేద్కర్ విగ్రహం పెట్టాల్సి ఎందుకు వచ్చిందని అడుగుతున్నాడు చంద్రబాబు. అడిగిస్తున్నాడంటే ఎంత దారుణం. ఈ రాష్ట్రంలో అంబేద్కర్ గారి మీద ఎంత వ్యతిరేకత ఉన్నాడు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఒక తీసుకున్న ఈ గొప్ప కార్యక్రమం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో కలికితురాయి కాబోతా ఉంది. దరిదాపు నాలుగు వందల యాభై కోట్ల దగ్గరకు తీసుకొని వచ్చి ఖర్చు చేస్తూ ఉన్నారు. రెండు వే రెండు వందల ఆరు అడుగుల ఎత్తు, అంటే నూట ఇరవై ఐదుతో పాటు ఎనభై ఒక్క అడుగుల పెడస్టల్తో ఏర్పాటు చేసి, తర్వాత లోన మ్యూజియం కానీ, మోరల్స్ కానీ, థియేటర్ కానీ, పక్కా ల్యాండ్స్కేపింగ్ కానీ ఎక్కడా ఈ దేశంలో లేనటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ప్రజానీకం అంతా కదిలి వస్తూ ఉన్నారు. ప్రతి పల్లె నుంచి, ప్రతి ఊరు నుంచి అంబేద్కర్ ఆలోచన పరులంతా వస్తూ ఉన్నారు. కులంతో పని లేదు, బాబాసాహెబ్ అంబేద్కర్కి ఈ కులం అని చెప్పటానికి లేదు, అందరూ వస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ మహత్ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అవుతున్నారు. బ్రహ్మాండమైన కార్యక్రమం సాయంత్రం జరగబోతా ఉంది. మీరందరూ సహకరించండి. కానీ రామోజీకి చంద్రబాబుకి కళ్ళు కుట్టినాయి. వాళ్ళు దీనిని తప్పు చేయాలని, మా దేవుడి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయటం ఆంధ్రప్రదేశ్లో ఇష్టం లేదు. అదే కాకుండా వాళ్ళు వ్యాపారం చేసుకోవాలనుకున్న స్థలంలో కోట్ల ఖరీదు చేసే ఆస్తి మా దేవునికి ఇచ్చి ఆయన విగ్రహం పెట్టారు. దాన్ని ఓర్వలేక ఇష్టం వచ్చినట్టు రాస్తా ఉన్నారు. ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్తారు.
అంటే గతంలో అయితే నిధులు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది కాదు సాంఘిక సాంఘిక సంక్షేమానికి. కానీ ఇప్పుడు సాంఘిక సంక్షేమ శాఖ స్వయంగా ఎంత భారీ ఎత్తున ఎన్ని కోట్లు పెట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ద్వారా సామాజిక న్యాయాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు? జగన్ తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల ఎలా ఉంది ప్రజల్లో?
That is the concept of Jaganmohan Reddy గారు. ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చించడం అంటే వంద కోట్లు పెట్టి పెడతారన్నాడు, ముళ్ళ పొదల్లో పెట్ట ట్రై చేశాడు, ఐదేళ్ల పెట్టలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు నూట ఎనభై కోట్లు అనుకున్నాం, నాలుగు వందల చిల్లర వచ్చేసింది, ఇంకెంతైనా పెట్టాక సిద్ధం. ఇది ఒక చరిత్రలో నిలిచిపోవాలన్న ఆలోచనతో వారు చేస్తూ ఉన్నారు.
కాబట్టి ఆయన హృదయం ఏంటో, ఆయన మనసు ఏంటో, ఆయన ఆలోచన ఏంటో, ఆయన పరిపాలన ఏంటో, యాభై ఆరు నెలల్లో ఏం చేశాడో, అంబేద్కర్ గారు కోరుకుందేంటో అన్నీ చేశాడు. కాబట్టి మాకు ఆ పేటెంట్ ఉంది. ఆ పేటెంటే జగన్మోహన్ రెడ్డి గారు కార్యరూపాన చూపించాడు. చంద్రబాబు చేయలేకపోయాడు. అతను దళిత వ్యతిరేకి. Thank you.
మనతో మాట్లాడేందుకు ఎంపీ నందిగం సురేష్ కూడా ఉన్నారు. సార్ చెప్పండి, భారీ ఎత్తున విజయవాడలో ఎంత కోట్లాది రూపాయలు విలువైనటువంటి స్థలంలో అంబేద్కర్ స్మృతివనాన్ని ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వం ప్రతిపాదనలు వేరే విధంగా ఉన్నాయి, ఇప్పుడు వచ్చినటువంటి ప్రతిపాదనలు కూడా మార్చేశారు. ఊహించని పరిణామం పట్ల ఎలా ఉంది, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎలా ఫీల్ అయ్యేది ఏముందిలే కానండి, మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. మధ్యతరగతి వాళ్ళు, కింద స్థాయి వాళ్ళందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గతంలో విగ్రహం పెడతానని చెప్పి తను అసెంబ్లీలో వాళ్ళ ఎమ్మెల్యేల తప్పులు అన్నీ కూడా ప్రజ ప్రస్తావించే సందర్భంలో అది తప్పుకోవడానికి మహానుభావుడి పేరు వాడుకొని అంబేద్కర్ గారి విగ్రహం పెడతామని చెప్పి మాట్లాడి ఆ రోజు వరకు తప్పుకున్నారు. దాని తర్వాత దాని తర్వాత విగ్రహం పెట్టకపోగా నాలుగు మూల నాలుగు పిల్లర్స్ పోసి దాన్ని హైప్ చేయాలని చూశారు. దాంట్లో పెద్ద పెద్ద ఎత్తున స్కామ్ జరగటానికి అవకాశాలు ఉన్నప్పటికి కూడా చంద్రబాబు నాయుడు దాన్ని పెట్టడం ఇష్టం లేక పెట్టడం ఇష్టం లేక పక్కన పెట్టేసి పూర్తిగా ఆ విగ్రహం అనేది మర్చిపోయి, అంటే ఈ విషయం డైవర్ట్ అయ్యేదా కామ్గా ఉన్నాడు. తర్వాత వదిలేశాడు గాలికి. వదిలేసిన తర్వాత అసలు ఎక్కడ పెట్టాడు అంటే అక్కడక్కడ చెట్టులో కొద్దిపాటి వర్షం వస్తే మునిగిపోయే దగ్గర అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలని చూశాడు. అంటే కంపల్లో చెట్టులో పెట్టాలని చూశాడు. అంటే ఎప్పుడు కూడా ఆయన వెలివాడల బయట ఊర్ల చివర అట్లా ఉంచుతా అన్నారు. అంటే చంద్రబాబు నాయుడు కూడా అట్లానే ఉంచాలని చూశాడు. కానీ జగన్ అన్న వచ్చిన తర్వాత ఏంటంటే మన జీవితాలకి ఆదర్శప్రాయుడు ఆయన, మన జీవితాలను మార్చిన వ్యక్తి, రా భారత రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తి, ఆయన అక్కడ ఉండడం ఏంటి? ఉంటే గింటే మన మధ్యలోనే ఉండాలా, మన మధ్యలో ఉంటేనే ఆయన గౌరవం, మనం గౌరవించిన వాళ్ళం అవుతాం అని చెప్పి విజయవాడ నడిబొడ్లో గతంలో చంద్రబాబు నాయుడు ఏదైతే కాజేయాలని చూశాడో భూమి, ఆ భూమిలో మహానుభావుడు బొమ్మ పెట్టడం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
అంటే కనుక గత ప్రభుత్వం విలువైనటువంటి స్థలాన్ని విజయవాడ నడుబొడ్లో ఉన్నటువంటి విలువైన స్థలాన్ని కాజేయాలనేటువంటి ఒక ప్రయత్నం చేసింది. అయితే ఇప్పుడు మాత్రం జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారీ ఎత్తున నాలుగు వందల కోట్లతో అంబేద్కర్ స్మృతివనాన్ని ఏర్పాటు చేశారు. దీనికి ఎస్సీ ఎస్టీ బీసీలంతా కూడా తరలి రావాలని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ నాయకులందరూ కూడా పిలుపునిస్తున్నారు. కెమెరామెన్ కిషోర్తో హరీష్, inews, Tadepalli నుంచి.